హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను కొలత బ్లౌజ్తో బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. అవి ఎలాంటి జాగ్రత్తలో ఈరోజు వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ చెస్ట్ నడుము కొలత రెండు చూసుకుందామండి. చెస్ట్ కొలత వచ్చేసి ఈ విధంగా చంక కింద కుట్టుంటుంది కదా, అక్కడ చూసుకుంటే 17.5 వచ్చిందండి. 17.5 అంటే 35. అలాగే నడుము కొలత చూద్దాం ఒకసారి. హుక్స్ పట్టీ నుండి ఈ విధంగా చూసుకుంటూ కాజా పట్టి ఒక కాజా వరకు అయితే చూసుకోండి, సరిపోతుంది. చూడండి ఇక్కడ 31 అయితే వచ్చింది. కాజా వరకు చూసుకుంటే 31 వచ్చింది. అంటే మనకు నడుము లూజ్కి 4 ఇంచులు కలుపుకుంటే చెస్ట్ లూజ్ వస్తుందండి. మనం నడుము లూజ్కి కింద 1 ఇంచు కలిపి మార్కింగ్ చేస్తాం, అది సరిపోతుంది. చూడండి ఇక్కడ 31లో నాలుగో భాగం 7.7, 7.7కి 1 ఇంచు కలిపితే 8.7 మనకు చెస్ట్ లూజు వచ్చేస్తుందండి. ఇప్పుడు బ్లౌజ్ హైట్ అనేది చూసుకుందామండి. షోల్డర్ దగ్గర నుండి సమానంగా ఈ విధంగా పట్టుకొని కింద ఒక హాఫ్ ఇంచు వదులుకోండి, పైన ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా పెట్టుకోండి. ఇప్పుడు మనము స్ట్రేట్గా అయితే ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. ఇట్లా మనం బ్లౌజ్ హైట్ చూసుకునేటప్పుడు కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇటువైపు ఎక్కువ అటువైపు తక్కువగా ఉండకూడదు. అట్లా ఉంటే మనకు చంక డౌన్ మార్కింగ్ అనేది తేడా వస్తుందండి. కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ కోసం అయితే నేను 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు మనకు నడుము లూజు చెస్ట్ లూజ్ అయితే రెండు వచ్చాయి కదా. ఇప్పుడు చంక డౌన్ చూద్దామండి. చూడండి ఇక్కడ హాఫ్ ఇంచు వదులుకొని ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ మన కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచు పైకి అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ని ఈ విధంగా అయితే స్ట్రేట్గా ఒక లైన్ డ్రా చేసుకుందాము. తర్వాత మనము నెక్ షోల్డర్ అయితే మార్క్ చేసుకుందామండి. నెక్ వచ్చేసి 2.5, 31 సైజు కాబట్టి మనకు నడుము సైజు 31 కాబట్టి 2.5 ఖచ్చితంగా తీసుకోవాలండి. షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్. ఒకవేళ కస్టమర్ కొద్దిగా మనకు షోల్డర్ ఎక్కువ పెట్టమంటే 3.2 కూడా తీసుకోవచ్చు. వీళ్ళకు 3 ఇంచెస్ సరిపోతుందండి. ఇప్పుడు ఈ 3 ఇంచెస్కి మనం షోల్డర్ మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుండి అయితే చంక డౌన్కి ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత ఇది 31 సైజు నడుము కాబట్టి 1.5కి అయితే మనము ఈ విధంగా కర్వ్ షేప్ కోసం అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకున్న దగ్గర నుండి ఈ విధంగా అయితే కర్వ్ షేప్ డ్రా చేసుకోవాలి. చూడండి ఇప్పుడు మీకైతే ఇంకా రౌండ్ ఎంత ఉంది అనేది ఒకసారి మీకు టేప్తో కొలిచి చూపిస్తాను. చూడండి మనకు నడుము కొలత 7.7 వచ్చింది కదా, ఇక్కడ చంక రౌండ్ కూడా 7.7 ఉంటుందండి దాదాపు. ఎందుకంటే మనకు చెస్ట్ అనేది ఎక్కువ ఏం లేదు, నడుముకు చెస్ట్కు సమానంగానే ఉంది కాబట్టి ఇక్కడ 7.7 రావాలి మనకు. కాకపోతే ఇక్కడ ఎంత వచ్చింది, 8.2 వచ్చింది. మనం కొలత బ్లౌజ్తోనే కరెక్ట్గానే మార్కింగ్ చేసాము, వాళ్ళు కూడా కొలత బ్లౌజ్ కరెక్ట్గా ఉందని ఇచ్చారు. మనకు 7.7 రాకుండా 8.2 ఎందుకు వచ్చింది? ఎందుకంటే వీళ్ళకు చేతులు అనేవి లావుగా ఉంటాయండి.
ఇక్కడ చూడండి, మనకు డౌన్ 6.5 ఉందండి. మనం 31 నడుము సైజు ఉన్న వాళ్ళకు 6 ఇంచెస్ అయితే సరిపోతుందండి. కానీ ఇక్కడ 6.5 ఉంది. అందుకే 6.5 ఉంది కాబట్టి మనకు 8.2 వచ్చిందండి. అయితే వీళ్ళకు 6.5 ఎందుకు ఉంది అంటే వీళ్ళకి చేతులు అనేవి లావుగా ఉంటాయండి. నడుము సన్నగా ఉంటుంది, చెస్ట్ కూడా తక్కువగానే ఉంటుంది, కానీ చేతులు మాత్రం లావుగా ఉంటాయండి. ఇలాంటి వాళ్ళకి ఏంటంటే మనం 6 ఇంచెస్ తీసుకున్నాం అనుకోండి, చంక కుట్ట అనేది చేతుల మీదకి వెళ్ళిపోతుందండి. ఎందుకంటే వీళ్ళకి చేతులు లావుగా ఉంటాయి కదా, చంక కుట్ట అనేది కరెక్ట్గా చంక దగ్గర ఉండకుండా చేతుల మీదకి వెళ్ళిపోతుంది, వాళ్ళకి ఫిట్గా ఉంటుంది. అట్లా ఫిట్గా ఉన్నప్పుడు ఏంటంటే మనం కుట్టిప్పుకోండి అని చెప్పామనుకోండి, చెస్ట్ దగ్గర లూజ్ అయిపోతుంది. అందుకే వీళ్ళకు చంక డౌన్ అనేది కిందికి పెట్టాలండి, 6 పెట్టకూడదు. 6 పెడితే వీళ్ళకు సెట్ కాదండి, 6.5 పెట్టాలి. ఎందుకంటే బ్లౌజులో చాలా రకాలు ఉంటాయండి. నడుము లూజ్ తక్కువగా ఉండి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు, బాడీ లావుగా ఉండి చేతులు సన్నగా ఉన్న వాళ్ళు కూడా ఉంటారండి. అలాంటి వీడియో కూడా నేను అప్లోడ్ చేశానండి, చూడండి. బాడీ లావుగా ఉండి చేతులు సన్నగా ఉంటే ఏ విధంగా కట్ చేసుకోవాలని ఆల్రెడీ అప్లోడ్ చేశాను చూడండి. వీళ్ళు ఏంటంటే బాడీ సన్నగా ఉండి చేతులు లావుగా ఉన్నాయి, చూసారా? ఇన్ని రకాల బ్లౌజులు ఉంటాయి. అందుకే మీరు కొలత బ్లౌజ్తో కట్ చేసేటప్పుడు కరెక్ట్ కొలత బ్లౌజ్లో ఉన్నట్టే కట్ చేసేయండి. ఎందుకంటే మళ్ళీ మీరు వేరే కట్ చేశారనుకోండి మిస్టేక్ పోతుంది. ఇక్కడ చూడండి, కొలత బ్లౌజ్లో 8.2 ఉంది కరెక్ట్గా, చూసారా? చూడండి, ఇక్కడ మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, కరెక్ట్ 8.2 ఉంది, మనకు కరెక్ట్గానే వచ్చింది కదా. ఎందుకంటే వీళ్ళకి చేతులు అనేవి లావుగా ఉన్నాయి కాబట్టి కటింగ్ అనేది ఈ విధంగా మనం చేసుకోవాలండి. ఒక వీడియోని చూసి మనము సేమ్ అట్లాగే మనం కట్ చేసామనుకోండి అందరికీ సెట్ కాదండి అది. అందుకే ఎవరి బాడీకి తగ్గట్టు వాళ్ళకైతే మనం కటింగ్ అనేది చేస్తేనే మనకు కస్టమర్స్ అనేది ఎక్కువగా వస్తారు, అందరికీ బ్లౌజులు కరెక్ట్గా సెట్ అవుతాయి. ఒకరికి కట్ చేసిన విధంగా ఇంకొకరికి కట్ చేయాలన్న రూల్ ఏం లేదండి. 31 నడుము ఉంది కదా అని అందరికీ ఒకే విధంగా కట్ చేయకూడదు. వాళ్ళకు చేతులు లావుగా ఉన్నాయా సన్నగా ఉన్నాయా చూడాలి, చెస్ట్ ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా అని చూడాలి. అందుకే కొలత బ్లౌజ్తో కట్ చేసేటప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ కట్ చేయండి. ఇక్కడ 31 నడుమే కదా అని మీరు 6 పెట్టి కట్ చేశారనుకోండి, కొలత బ్లౌజ్లోనే తప్పు ఉందనుకొని మీరే కరెక్ట్ పెడుతున్నారు అనుకొని కట్ చేశారనుకోండి, బ్లౌజ్ పాడైపోతుంది. ఒకసారి కస్టమర్ని మళ్ళీ మళ్ళీ అడిగి మరీ మీరు చంక డౌను కరెక్ట్గా పెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేనైతే నెక్ మార్కింగ్ చేస్తున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చేసి బాడీ సన్నగా ఉండి చేతులు లావుగా ఉన్న వాళ్ళకి ఏ విధంగా కట్ చేయాలనేది చూపించాను కదా. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇప్పుడు సేమ్ ఇలా మనం డ్రా చేసాం కదా, ఈ డ్రాయింగ్ పైన అయితే కటింగ్ చేసుకుంటే సరిపోతుందండి.